హాయ్ అండి. దొండకాయ మసాలా, దొండకాయ కర్రీ చూసుంటారు. బట్ ఎప్పుడైనా దొండకాయ పకోడీ ట్రై చేశారా? లేదా? చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. నేను ఇక్కడ పావు కేజీ దొండకాయలు తీసుకున్నాను. ఇవి ఇలా సన్నగా ఉన్నవైతే లోపల లేతగా ఉంటుంది. వాటిని ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు క్రిస్పీనెస్ వస్తుంది దొండకాయలకి. లేదంటే అవి పచ్చి పచ్చిగా ఉంటాయి. ఇలా సన్నగా దొండకాయలన్నింటినీ తరుక్కోవాలి. తర్వాత ఈ తరుక్కున్న దొండకాయలన్నింటినీ ఒక బౌల్లోకి తీసుకోవాలి. దీంట్లో శనగపిండి మాత్రమే వేస్తాము. అది కూడా నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 2 స్పూన్స్ అయితే సరిపోతుంది. అండ్ అలాగే పసుపు, ఆ తర్వాత కారము, ఉప్పు, ఇవి మీ రుచికి సరిపోయేంత వేసుకోండి. అండ్ తర్వాత దీంట్లో కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేస్తున్నాం. పైనుంచి ఏం వేయాల్సిన అవసరం లేదు, అన్నీ ఇందులోనే కలిపేస్తాము. అండ్ అలాగే ముందుగా కలపడం వల్ల దాంట్లో ఉన్న మాయిశ్చర్ ఎంత ఉందో తెలుస్తుంది. కొంచెమే వాటర్ పట్టిద్ది, ఎక్కువ వాటర్ వేసుకోవద్దు. ఒక 2 to 3 spoons అయితే చాలా ఎక్కువ. అలా పొడిగానే ఉండాలి, మనకి పిండి ఎక్కువగా ఉండాల్సిన అవసరం లేదు. అండ్ అలాగే ఒక ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మీరు గమనించండి, అస్సలు ఆయిల్ ఎక్కువ పీల్చుకోదు. ఇప్పుడున్న ఆయిల్ అంతే మిగులుతుంది. ఇలా పొడి పొడిగా వేసుకోవాలి. వాటిని విప్పుతూ వేసుకోండి, అప్పుడే అవి అతుక్కోకుండా వస్తాయి. సేమ్ మన ఆనియన్ పకోడీ వేసుకుంటాం కదా, అలాగా. తర్వాత కాస్త అవి ఫ్రై అయిన తర్వాత ఇలా వేరు చేసేయాలి. చూడండి, ఎంతో క్రిస్పీగా అండ్ టేస్టీగా ఉండే దొండకాయ పకోడీ ఇలా వస్తుంది. ఈ కలర్ వచ్చింది అని అంటే సరిపోతుంది, బాగా ఫ్రై అయిపోయినట్టే. ఎప్పుడు రొటీన్గా ఒకేలా తినే వాళ్ళకి గెస్ట్లకి ఇలా చేసి పెడితే వాళ్ళకు కూడా సంథింగ్ డిఫరెంట్గా అనిపిస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా పొడి పొడిగా వచ్చేస్తున్నాయి. తర్వాత వీటిలోకి కొన్ని పల్లీలు అదే ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. అలాగే కరివేపాకు, వీటిని కూడా వేసుకొని డెకరేట్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ పకోడీ రెడీ అయిపోతుంది. చూడండి, అస్సలు ఆయిల్ పీల్చలేదు. ఎంతో టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే దొండకాయ పకోడీ రెడీ. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళు కూడా గెస్ట్ చేయలేరు, ఇంత టేస్టీగా ఉండేది దొండకాయతో అయిందా అని.